మీ రెండు అరచేతులను ఒకసారి చూసుకోండి, ఏం కనిపిస్తుందో. మధ్యలో రేఖలు ఉంటాయి కదా? అవును, అవే. అయితే వాటిని ఓసారి జాగ్రత్తగా పరిశీలించండి. పరిశీలించారా? రేఖ మధ్యలో ఎక్స్ ఆకారంలో ఏదైనా గుర్తు ఉందా? అంటే ఆ గుర్తు కూడా రేఖల ఆకారంలోనే ఉంటుంది. ఆ గుర్తు మీ అరచేతుల్లో ఉందా? ఇంకేం, మీరు అత్యంత ప్రతిభావంతమైన వ్యక్తులుగా ఉంటారట. మీరే కాదు, మీరు ఇతరులను కూడా విజయ పదంలో నడిపించగలరట. అవును, మీరు వింటుంది కరెక్టే. ఇది మేం చెప్తోంది కాదు, జ్యోతిష శాస్త్రం అంతకన్నా కాదు, సైంటిస్టుల శోధనలో తేలని నిజం. చిత్రంలో చూపించినట్టుగా ఎవరికైనా అరచేతి మధ్యలో ఎక్స్ ఆకారంలో గుర్తు కనుక ఉంటే వారు ప్రపంచాన్ని జయిస్తారట. దీనికి రుజువు ఏంటంటే అలెగ్జాండరే. ఆయనకు కూడా ఇలాగే ఉన్నందువల్ల ప్రపంచాన్ని జయించగలిగాడని చరిత్ర చెప్తోంది. దీనిపై మాస్కోలోని ఎన్టీఏ యూనివర్సిటీకి చెందిన సైంటిస్టులు పలు పరిశోధనలు కూడా చేశారు. అనేక మంది చేతి రేఖలను పరిశీలించారు. వారు పరిశీలించిన చేతి రేఖల్లో అమెరికా దివంగత నేత అబ్రహం లింకన్లకు చెందిన అనేక రేఖలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలో సదరు పరిశోధకులు చెప్తున్నదేమిటంటే, రెండు అరచేతుల్లోనూ పైన చెప్పినట్టుగా ఎక్స్ ఆకారంలో గనుక గుర్తు ఉంటే వారు అత్యంత ప్రతిభావంతులుగా ఉంటారట. వారు బలవంతులే కాదు, ఏ పని చేయాలన్నా ప్రణాళిక లేకుండానే ముందుకు సాగి దాన్ని విజయవంతం చేయగలుగుతారట. అరచేతిలో ఎక్స్ ఆకారంలో సింబల్ ఉన్నవారు విజయాల కోసం ప్రయత్నించకపోయినా విజయాలు వారి వెన్నంటే ఉంటాయట. ఇలాంటి వ్యక్తులు అవతలి వారిని గురించి సులభంగా అంచనా వేయగలుగుతారట. వీరిని మోసం చేయడం కూడా చాలా కష్టమేనట. ఎవరైనా హాని తలపెట్టాలని చూస్తే అది వ్యర్థమే అవుతుందట. వీరు శారీరకంగానే కాదు, మానసికంగా కూడా చాలా శక్తివంతులుగా ఉంటారట. అంటురోగాలు వీరి దరిచేరవని, వీరు తమతో పాటు ఇతరుల జీవితాల్లోనూ మార్పు తేగలరని సదరు పరిశోధకులు చెప్తున్నారు. అంతేకాదు, తమ పదునైన ఆలోచనలతో తిరుగులేని విజయ తీరాలకు చేరుతారట. అంతులేని పేరు ప్రతిష్టలను తెచ్చుకుంటారట. జనాల్లో నిలిచిపోతారట. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.